Hi hello welcome to G R T V. Hello India అంటూ జగన్ మరో ట్వీట్. శ్రీశైలంలో శివమాల ధరించి భక్తులపై పోలీసులు లాఠీ చేశారంటూ వైఎస్ఆర్సీపీ అధినేత ప్రతిపక్ష నాయకుడు జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వ పాలనలో ఆలయాలకు వెళ్లే భక్తులకు భద్రత కరువైందని, భక్తితో యాత్రలు చేసేవారు నేడు భయంతో ఆలయాలకు వెళ్లాల్సిన దారుణ పరిస్థితులు నెలకొన్నాయని ఆయన విమర్శించారు. ప్రభుత్వ ఘోర వైఫల్యాల వల్లే పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం అవుతున్నాయని మండిపడ్డారు. ఈ మేరకు హలో ఇండియా అంటూ ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. శ్రీశైల ఆలయంలో శివమాల ధరించిన భక్తులపై పోలీసుల లాఠీ చార్జ్ యంత్రాంగం వైఫల్యానికి పరాకాష్ట. ఏటా శివరాత్రికి పాదయాత్రగా వచ్చే భక్తుల సౌకర్యార్థం ఇచ్చే సమయానికి ఏడు రోజులకు కుదించారు. దీనివల్ల భక్తులు భారీగా తరలి వస్తున్నారని తెలిసినా అధికారులు కనీస ఏర్పాట్లు చేయడంలో విఫలమయ్యారు. తాగునీరు, క్యూ లైన్ల నిర్వహణ, వైద్య సదుపాయాలు వంటి మౌలిక వసతులు కల్పించకపోవడంతో గంటల తరబడి పిల్ల పాపలతో భక్తులు నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను నిరసిస్తూ భక్తులు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పోలీసులు వారిపై విచక్షణ రహితంగా లాఠీ చార్జీతో దాడి చేయడం అత్యంత బాధాకరమని జగన్ పేర్కొన్నారు. కేవలం ప్రచార విన్యాసాలు, ఘటన జరిగిన తరువాత రొటీన్ సమీక్షలకే ప్రభుత్వం పరిమితం అవుతుందని, జవాబుదారీతనం అనేదే కనిపించడం లేదని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తిరుపతి వైకుంఠ ఏకాదశి టోకన్ల తొక్కిసలాటలో ఆరుగురు, ఏప్రిల్లో సింహాచలంలో గోడకూలి ఏడుగురు, నవంబర్లో కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట్లో తొమ్మిది మంది భక్తులు మరణించారు. ఈ ఘటనల తరువాత కూడా ప్రభుత్వం గుణపాఠం నేర్చుకోలేదు. తిరుమల లడ్డు వంటి పవిత్రమైన అంశాలను రాజకీయాల్లోకి లాగి కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. ఇప్పుడు ఈ నీచ రాజకీయాలు రాష్ట్రంలోని అన్ని ఆలయాలకు వ్యాపిస్తున్నాయని జగన్ విమర్శించారు. సనాతన ధర్మం గురించి పదే పదే మాట్లాడే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భక్తులపై లాఠీ దెబ్బలు పడుతుంటే ఎందుకు మౌనం వహించారని ఆయన ప్రశ్నించారు. ఈ ఘటనకు బాధ్యత వహించి భక్తులకు క్షమాపణ చెప్పాలని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని జగన్ డిమాండ్ చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.